హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ నేను మీకు ప్రసాదం రవ్వ కేసరి అయితే చూపిస్తాను. మనం గుడిలో ప్రసాదంగా తింటాం కదా, ఎంత బాగుంటుందో ఆ టేస్ట్ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. సో నేను కూడా మీకు పర్ఫెక్ట్ టేస్ట్లో చూపిస్తాను. ఒక్క ముద్ద అలా పెట్టుకోగానే ఆ దేవుడే మనకు కనిపిస్తాడనమాట. సో ముందుగా ఒక వెడల్పటి గిన్నె తీసుకొని ఒక two to three tablespoons of ఆవు నెయ్యి వాడండి. ఆవు నెయ్యి వేస్తేనే మీకు కొంచెం బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ నెయ్యి కరిగించుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ చాప్ చేసుకోండి మీకు నచ్చినవి. నేను ఇక్కడ జీడిపప్పు అండ్ బాదం పప్పు ఇలా చిన్న చిన్నగా పీసెస్ కో కట్ చేసి పెట్టాను అనమాట. సో ఇప్పుడు ఇవి నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. సో మీకు ఇక్కడ టిప్స్ ఏంటంటే వేసే కొలత పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా రవ్వ కేసరి అయితే వస్తుందన్నమాట. అంతకుమించి ఇంకోటి అయితే ఏం లేదండి. సో నేను చెప్పే ఈ కొలతలతో మీరు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. సో ఈ ఫ్రై అయిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి హాఫ్ కప్ రవ్వ అయితే తీసుకున్నా అనమాట. సో మీరు క్వాంటిటీ మిస్ కాకుండా చూడండి. ఈ హాఫ్ కప్ రవ్వని కొంచెం అలా పచ్చివాసన పోయే వరకు నెయ్యిలో వేయించాలి. ఇక్కడే మనకు అసలైన టేస్ట్ అనేది వస్తుంది. మనం రవ్వని ఎంత బాగా వేయిస్తే అంత ఫ్లేవర్ వస్తుందన్నమాట. సో రవ్వని సిమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి one and half cup water అయితే వేయండి. హాఫ్ కప్ రవ్వకి one and half cup water and అలాగే ఒక గ్లాస్ మిల్క్ వేసేసి ఎక్కడా కూడా ఉంటలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా గట్టి పడుతుంది. ప్రాసెస్ అంతా కూడా మీరు సిమ్లో చేయండి, అప్పుడే మీకు కింద అడుగంటకుండా ఉంటుంది. అండ్ ఇది కొంచెం దగ్గర పడాక మనం తీసుకున్న హాఫ్ కప్ రవ్వకి వన్ కప్ షుగర్ అయితే యాడ్ చేయాలి. సో ఇలా యాడ్ చేయడం వల్ల పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. మీకు ఇన్ కేస్ కొంచెం షుగర్ ఎక్కువ కావాలి అంటే ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ వేసుకోండి. కొంచెం షుగర్ ఇలా కలిసిన తర్వాత కలర్ కోసం నేను కొంచెం పసుపు వేశాను. మీ దగ్గర ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్ ఉంటే వేయండి, లేదా వేయకున్నా పర్లేదు. సో నేను ఫుడ్ కలర్ ఎందుకని వేయలేదన్నమాట. సో కలర్ చూడండి కొంచెం మారింది, ఈ కలర్ వస్తే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ అనేది వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా వదిలిపెట్టేస్తే సరిపోతుంది. అంటే ఇలా కొంచెం జోరుగానే ఉండాలండి, ఎందుకంటే ఇది బొంబాయి రవ్వ కదా, కొంచెం దగ్గర పడుతుందన్నమాట మనం తినేసరికి. అండ్ ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి పైన ఇలా వేసి వదిలేసేయండి. సో ఆ నెయ్యి అంతా కూడా కరిగి చుట్టుపక్కలంతా అలా ఉంటుందన్నమాట. ఇక్కడే మనకు మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది.
సో చూసారా, ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా దగ్గర పడింది కదా. అయితే సింపుల్గా రెడీ అయిపోయింది కదా మన రవ్వ కేసరి. ఇంకేముంది, సర్వ్ చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకోవడమే. నచ్చిందా ఈ రెసిపీ? నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్న కన్సిస్టెన్సీ చూడండి, చిక్క పడకుండా కరెక్ట్గా ఉంది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై ట్రై చేయండి. ఉంటా, బాయ్.